ఏపీలో tdp కూటమి ప్రభంజనం. 160 స్థానాల్లో గెలుపు దిశగా కూటమి అభ్యర్థులున్నారు. ఇప్పటివరకైతే లెక్కించిన ఓట్లలో tdp కి 45.49% ఓట్లు, ycp కి 39.96%, జనసేనకి 9% ఓట్లు, బీజేపీకి 2.76% ఓట్లు. 12 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ycp ఉంది. ఏపీలో జనసేనకు ప్రధాన ప్రతిపక్ష హోదా. tdp కూటమి వేవ్లో కొట్టుకుపోయిన ycp కనీసం ప్రతిపక్ష స్థానం కూడా దక్కించుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం 18 స్థానాల్లో గెలవాలి. ప్రస్తుతం 12 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉన్న ycp ట్రెండ్ ఇలాగే కొనసాగితే ycp ఆధిక్యం మరింత తగ్గే ఛాన్స్ ఉంది. మరోవైపు 19 స్థానాల్లో జనసేన లీడ్లో ఉంది. ప్రధాన ప్రతిపక్ష హోదాకి అర్హత సాధించుకున్న జనసేన. నేనైతే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు నిన్ననే చెప్పేశాను ఆ సంగతి. అంటే వారం రోజుల నుంచి మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం అనమాట. మరి మీరు ఎవరి తాలూకు? ఏపీలో tdp కూటమి ప్రభంజనం. 160 స్థానాల్లో గెలుపు దిశగా కూటమి అభ్యర్థులున్నారు. ఇప్పటివరకైతే లెక్కించిన ఓట్లలో tdp కి 45.49% ఓట్లు, ycp కి 39.96%, జనసేనకి 9% ఓట్లు, బీజేపీకి 2.76% ఓట్లు. 12 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ycp ఉంది. ఏపీలో జనసేనకు ప్రధాన ప్రతిపక్ష హోదా. tdp కూటమి వేవ్లో కొట్టుకుపోయిన ycp కనీసం ప్రతిపక్ష స్థానం కూడా దక్కించుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం 18 స్థానాల్లో గెలవాలి. ప్రస్తుతం 12 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉన్న ycp ట్రెండ్ ఇలాగే కొనసాగితే ycp ఆధిక్యం మరింత తగ్గే ఛాన్స్ ఉంది. మరోవైపు 19 స్థానాల్లో జనసేన లీడ్లో ఉంది. ప్రధాన ప్రతిపక్ష హోదాకి అర్హత సాధించుకున్న జనసేన. నేనైతే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు నిన్ననే చెప్పేశాను ఆ సంగతి. అంటే వారం రోజుల నుంచి మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం అనమాట. మరి మీరు ఎవరి తాలూకు?